Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. ఈ వీడియోలోని అంశాలు ఎవర్ని కించపరచడానికి మరి ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినది కావు. అందుబాటులో ఉన్న కథనాలు, నెట్లో ఉన్న సమాచారం, మనకున్న పరిజ్ఞానం బట్టి వినియోగించినాము. ఈ వీడియోలోని వ్యక్తులు అభిప్రాయాలు, ఆలోచనలు వారివి మాత్రమే. A K T V news YouTube channel వారికి ఎలాంటి సంబంధం లేదు. కావున ఈ విషయాన్ని గమనించగలరు. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి ప్రతి చిన్న పెద్ద వార్తలను ఎప్పటికప్పుడు ప్రసారం చేస్తూ ప్రజలు నిజాలను నిర్భయంగా చెప్పే ధైర్యం మీకుంటే ప్రసారం చేసే సత్తా మాకుంది. మీకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాం. మీ ముందుకు ఏకే టీవీ న్యూస్ అందుబాటులో ఉంటుంది. తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఐదు నాలుగు తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు ఐదు ఫోన్ కాల్ చేస్తే చాలు.
రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన ప్రజలకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రజలకు, అంతకంటే మరి ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రొద్దుటూరులో జరిగినటువంటి దాష్టికం, ప్రజాస్వామ్యం వివస్త్రణ చేసి ఏ విధంగా మానభంగం చేసినారు అనే దానికి ఈరోజు ప్రొద్దుటూరులో జరిగిన గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక టీవీలలో అనేక మాధ్యమాలలో ఎవరైనా ప్రజలు చూడకుండా ఉంటే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యంగా ప్రజలు వారికి సవివరంగా వివరించాలనేది బిరుదునిచ్చుకొని అప్పుడప్పుడు ప్రజలు మర్చిపోకుండా తన భుజాన్ని తానే ఇట్లా తట్టడుచుకుంటూ నేను శాంతి కాముకుణ్ణి, నేను శాంతి కాముకుణ్ణి అని చెప్పుకుండే మన ప్రొద్దుటూరు పెద్ద ఆయన వరదరాజరెడ్డి గారి యొక్క దాష్టికం ఈరోజు. గతంలో చాలా చేసినారు, మళ్ళీ ఈరోజు పునరావృతమైంది ఆ కథ. గోపవరం గ్రామ పంచాయతీ దాదాపుగా పదమూడు నుంచి పదహైదు వేల ఓట్లు కలిగిన పంచాయతీ, పట్టణానికి ఆనుకొని కలిసిపోయి ఉండే పంచాయతీ. ఇక్కడ ఇరవై మంది వార్డు మెంబర్లు ఉంటారు, ఒక సర్పంచ్ ఉంటాడు, ఐదుగురు ఎంపీటీసీలు ఉంటారు. నాలుగు సంవత్సరాల కిందట ఎన్నికలు జరిగినాయి ఇక్కడ. నాలుగు సంవత్సరాల కిందట ఐదు ఎంపీటీసీలకు తెలుగుదేశం పార్టీ వారు పోటీ చేసినారు, ఇరవై వార్డు మెంబర్లకు పోటీ చేసినారు, గోపవరం గ్రామ పంచాయతీ సర్పంచ్గా కూడా పోటీ చేసినారు, వరదరాజరెడ్డి గారి నాయకత్వంలోనే పోటీ చేసినారు. మా తరపున సర్పంచ్గా పోటీ చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. ఇరవై మంది వార్డు మెంబర్లు ఇక్కడ కూర్చునే వాళ్ళే పోటీ చేసినారు, ఐదుగురు ఎంపీటీసీలు పోటీ చేసినారు. నాలుగు సంవత్సరాల కిందట మేము అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఇదే ఎన్నికలు జరిగితే పురపాలక సంఘానికి కానీ, గ్రామ పంచాయతీకి కానీ, జిల్లా పరిషత్తుకు కానీ, మండల ప్రజా పరిషత్తు కానీ ఎన్నికలు జరిగితే ఒక్క అవాంఛనీయ సంఘటన లేదు, ఒక్క దౌర్జన్యం లేదు, ఒక్క దుర్మార్గం లేదు. అసలు పోలీసు వ్యవస్థను వెంట్రుకంతా కూడా ఉపయోగించుకోలే నేను, వెంట్రుకంతా కూడా ఉపయోగించుకోలే పోలీసు వ్యవస్థను. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలన్నా అని చెప్పిన ఆ రోజు పోలీసు అధికారులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలలో ప్రచారం చేసుకునేదానికి కానీ, ఓటును అభ్యర్థించేదానికి కానీ, ఓటును పొందడానికి ఎటువంటి సౌలభ్యాలు ఉన్నాయో అన్ని సౌలభ్యాలు అన్ని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు మిగతా రాజకీయ పార్టీలకు ఉండాల్సిందే అని పోలీసులకు చెప్పిన ఆనాటి ఎమ్మెల్యే నేను. అందుకే అందరూ పోటీ చేసినారు అన్ని చోట్ల. కొన్ని చోట్ల మేము గెలిచినాం, కొన్ని చోట్ల వాళ్ళు గెలిచినారు. కొన్ని చోట్ల మేము గెలిచినాం, కొన్ని చోట్ల వాళ్ళు గెలిచినారు. పెద్దశెట్టిపల్లె గ్రామంలో సర్పంచ్ ఎవరు గెలిచినారు? తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచినాడు, బండి భాస్కర్ రెడ్డి అన్న గెలిచినాడు. అరకటమేమలో ఎవరు గెలిచినారు? సోమాపురం గ్రామానికి సంబంధించిన యాదవుల కులానికి సంబంధించినటువంటి ఓ బీసీ మహిళ సోదరీమణి గెలిచింది తెలుగుదేశం పార్టీ.
సీతంపల్లిలో ఎవరు గెలిచినారు? తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఇట్లా కొన్ని చోట్ల వాళ్ళు గెలవడం, అధిక సంఖ్యలో మేము గెలవడం, ఇది జరిగినది. మరి మేము కూడా దౌర్జన్యం చేసింటే, మేము కూడా పోలీసును ఉపయోగించుకుంటే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే ముప్పై గ్రామ పంచాయతీలలో ఒక్క గ్రామ పంచాయతీలలో మనం ఎన్నిక కాగలుగుతారా? ఏముంది పోలీసులను ఉపయోగించుకుంటే? నీ గొప్పతనం లేదు, నా గొప్పతనం లేదు, చేయాల్సిన పనంతా పోలీసు వాళ్ళే చేస్తారు ఇప్పుడు నీకు చేసినట్టు. కానీ మరి మీరు గెలవగలిగినారు, మేము కొన్ని చోట్ల ఓడగలిగినామంటే కారణం మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవించినాం. అన్ని రాజకీయ పార్టీల పట్ల సముచితమైన గౌరవాన్ని ఇచ్చి ఎన్నికలలో మగసిరిగా పోటీ చేసినాం. మీకు ఆ మగసిరి లోపించింది, మీకు మీ పార్టీకి లోపించింది. ఇదే గోపవరం గ్రామ పంచాయతీకి ఆనాడు ఐదుగురు ఎంపీటీసీలు పోటీ చేస్తే ఐదుగురు మేము గెలిచినాం. సర్పంచ్గా పోటీ చేస్తే మోసన్న గెలిచినాడు. ఇరవై మంది వార్డు మెంబర్లు పోటీ చేస్తే పంతొమ్మిది మంది మేము గెలిచినాం. ప్రజలారా, పంతొమ్మిది మంది మేము గెలిచినాం. ఒకే ఒకరే తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళు గెలిచింది. సజావుగా పరిపాలన జరిగిపోతుంది. ఉప సర్పంచ్ పదవికి ఖాళీ ఏర్పడడం చేత ఆనాటి రాఘవేందర్ రెడ్డి ఉప సర్పంచ్గా కొనసాగేవాడు. ఒక ఒప్పందంలో భాగంగా అతని చేత మేము రాజీనామా చేయించినాం. తిరిగి ఆ ఎన్నిక ఇప్పుడు జరుగుతూ ఉంది. ఆ ఎన్నిక ఇప్పుడు జరుగుతూ ఉంది. అంటే ఒకటిన్నర సంవత్సరం ఎన్నిక జరపలే ఎన్నికల కమిషన్. ఇప్పుడు కరెక్ట్గా పదవీ కాలం ఉండేది మహా అంటే ఒక సంవత్సరం. ఈ సంవత్సరానికి ఉప సర్పంచ్ ఎన్నికకు మేము పంతొమ్మిది మంది ఉంటే వాళ్ళు ఒక్కరుంటే ప్రజలారా ఎవరు గెలుస్తారు? అసలు ఎవరైనా తెలుగుదేశం పార్టీ తరఫున ఒకరు వార్డు మెంబర్ ఉంటే పోటీ చేయాలన్న ఆలోచన వస్తుందా? వరదరాజరెడ్డికి తప్ప ఎవరికి రాదు. మాలో నుంచి ఐదు మంది వార్డు మెంబర్లు వారి పక్షాన చేరినారు. మా అంతర్గత కలహాల వల్ల ఐదు మంది వారిలో చేరినారు. మీరు ప్రలోభ పెట్టినారో లేకుంటే మాలో మా వాళ్ళకే సరిపోకపోయినారో అది అప్రస్తుతం. నేనేమి దాన్ని మిమ్మల్ని విమర్శించదలుచుకోలే. రైట్, మమ్మల్ని విభేదించి మీ దగ్గరికి పోయినారు. మొత్తం కలిపితే మీరు ఆరుగురు, వార్డు మెంబర్ల సంఖ్య ఆరుగురు, మేము పద్నాలుగు. మరి ఎవరైతారు ప్రజలారా ఉప సర్పంచ్గా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అవుతాడా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అవుతాడా? అసలు పోటీ పెట్టాలన్న ఆలోచన ఎవరికైనా వస్తుందా? వరదరాజరెడ్డికి మాత్రం వస్తుంది, ఎవ్వరికి రాదు.
నా పార్టీ అధికారంలో ఉంది, నా నియోజకవర్గంలో నేను చెప్పిన వాళ్ళే వార్డు మెంబర్లైనా, ఉప సర్పంచులైనా, ఎంపీటీసీలైనా, జెడ్పీటీసీలైనా, ఏ ప్రజాప్రతినిధులైనా కానీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా వాళ్ళే ఉండాలా. హుకుం జారీ చేస్తానా, అప్రజాస్వామికంగా అయినా సరే కావాల్సిందే. అభిప్రాయము, హుకుం జారీ. ఇక్కడ మా వాళ్ళు ఆరు మంది, వాళ్ళు ఆరు మంది, మా వాళ్ళు పద్నాలుగు మంది ఉంటే ఈ పద్నాలుగు మంది ఇళ్ళ కాడికి మనుషులు పంపించి మూడు రోజుల నుంచి నీకు రెండు లక్షలు ఇస్తాం, లక్ష రూపాయలు ఇస్తాం, మూడు లక్షలు ఇస్తాం, రెండు సెంట్ల స్థలం అమృతానగర్లో ఇప్పిస్తాం, నీకు అంగన్వాడీ ఉద్యోగం వేపిస్తాం, ఇటువంటి ప్రలోభాలు పెట్టి వీళ్ళ ఇళ్ళ దగ్గర లేకపోయినా వీళ్ళందరూ కలిసి ఐకమత్యంగా ఒక చోట ఉంటే వాళ్ళు ప్రలోభాలు పెడతారు, బెదిరిస్తారు, దౌర్జన్యం చేస్తారని చెప్పి మూడు రోజులు బయట వీళ్ళు ఉంటే ఈ మూడు రోజులు వీళ్ళ ఇళ్ళ దగ్గరికి పోయి భార్యలు ఇక్కడుంటే భర్తలను, భర్తలు ఇక్కడుంటే భార్యలను, భార్యాభర్త ఇద్దరుంటే అమ్మను నాన్నను ప్రలోభ పెట్టే ప్రయత్నం, ఈ వార్డు మెంబర్లందరినీ లెక్కలిచ్చే ప్రయత్నం. మీరు డబ్బులు ఇచ్చినా, అంగన్వాడీ ఉద్యోగాలు వేసినా, ఆ పాప మంజుల అనే ఒక పాప ఉంది, ఆ పాపకు అంగన్వాడీ ఉద్యోగం వేస్తామని చెప్పింది. ఇదిగో ఈ పాప, ఈ పాప, ఈ పాపకు అంగన్వాడీ ఉద్యోగం. మీరు ఏమి వేసినా మేము తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చేది కానీ మీ పార్టీలోకి వచ్చేది కానీ లేదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని వైఎస్ సర్పంచ్గా గెలిపించుకుంటాం, మేము రాచమల్లన్నతోనే ఉంటాము అని వీళ్ళు తెగేసి కరాఖండిగా చెప్తే మూడు రోజుల ప్రయత్నాలను తెలుగుదేశం పార్టీ వాళ్ళ జోలికి రాకుండా మీరు మాత్రమే వాళ్ళను కొడతా ఉంటే, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రౌడీలు గుండాలు దాడి చేస్తూ ఉంటే, పోలీసులు ప్రేక్షక పాత్ర చూసి వహిస్తూ ఉంటే, పోలీసులు ఇంకా వాళ్ళకు సహకరిస్తూ ఉంటే మమ్మల్ని నిలువరించి లోపల ఆరు మంది లోపలికి పంపించి కోరం ఉండడానికి ఎన్నిక కావడానికి పదకొండు మంది ఉండాలి, అంటే మరొక ఐదు మంది తక్కువ ఉండారు. ఈ ఐదు మందికి ఫేక్ ఐడెంటిఫికేషన్ కార్డు, ఈ ఆరు మందికి మేము కార్డు పంచాయతీ సెక్రటరీ ఇచ్చినారు కాబట్టి దాని నమూనా ఐదు మందికి తయారు చేసి ఐదుగురి పేర్లతో ఐదు మందిని లోపలికి పంపిస్తారు. ఆ లోపలికి పంపిస్తే ఐదు మందిని ఈ మహేశ్వరి అనే గోపవరం గ్రామ పంచాయతీ సచివాలయ మూడో సచివాలయ ఉద్యోగి ఐడెంటిఫికేషన్ చేయాలా. ఆ పాపకు చెప్పినారు, పదకొండు మంది కోరం ఉండారు కాబట్టి ఎన్నిక జరిపి నువ్వు ప్రకటించు అని చెప్పి రామాంజనేయ రెడ్డికి చెప్పినారు. బయట పోలీసు వాళ్ళకు మమ్మల్ని నిలువరించమని చెప్పినారు. వాళ్ళ మనుషుల చేత రాళ్లతో దాడి చేయమని చెప్పినాడు. ఇది ఆయన పక్కా వ్యూహం. అయితే ఆయనకు దురదృష్టం వెంటాడింది. ఇక్కడ ఎక్కడే వెంటాడిందంటే కనుక పోలీసులు పనిచేసినారు వాళ్ళకు అనుకూలంగా పూర్తిగా వందకు వంద, వాళ్ళ రౌడీలు రాళ్ళు బాగానే వేసినారు. వాళ్ళ మాట వినంది ఆయనకు దురదృష్టం ఏంటంటే ఐడెంటిఫై చేసే మహేశ్వర్ అనే ఉద్యోగి ఆ పాప నిజాయితీగా వ్యవహరించింది, నిజాయితీగా వ్యవహరించింది. ఆ పాపకు అభినందనలు చెప్తున్నాం మేము. నా ఉద్యోగం మీరు తీసేసినా, నన్ను మీరు బెదిరిస్తున్నారు, నా ఉద్యోగం తీసేసినా నేను నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేస్తా అని చెప్పింది. చెప్పి ఆ ఐదు మంది ఫేక్ ఉండే ఐడెంటిటీ కార్డులతో వచ్చిన వాళ్ళను వీళ్ళు కాదు వార్డు మెంబర్లు అని చెప్పి బయటికి పంపించింది. ఆ పాపను బతిమలనాడినారు, వినకపోతే బెదిరించినారు. అయినప్పటికీ ఆ పాప వినాలే. ఇక అది కుదరదని చెప్పి ఎలక్షన్ అధికారి రామాంజనేయుడి మీద ఒత్తిడి. ఏమని? ఆరు మంది మా వాళ్ళు ఉండారు, కోరం లేదు, అయినా కోరం ఉందని చెప్పి పదకొండు మంది ఉండారని చెప్పి ఐదు పేర్లు రాసి ఎన్నికను ప్రకటించని చెప్పి ఒత్తిడి చేసినారు. ఆయన కూడా నిజాయితీపరుడు. నేను అలా చెయ్యను, నేను చట్టానికి లోబడి మాత్రమే వ్యవహరిస్తా. ఇలా ఆరు మంది మాత్రమే వార్డు మెంబర్లు ఉండారు, పదకొండు మంది లేరు, ఎన్నిక జరపడానికి పంచాయతీరాజ్ యాక్ట్ ఒప్పుకోదు, వాయిదా వేయాల్సిందే రేపటి దినానికి అని చెబితే ఆయన్ని కూడా బెదిరించినారు. రూములు పిలిచిపోయి ఆయన పట్ల దుర్భాషలాడినారు, చాలా బాధ పెట్టినారు ఆయన మానసికంగా శారీరకంగా. కానీ ఆయన వినలే. వినకుండా చట్ట ప్రకారము న్యాయంగా ఉద్యోగాన్ని నిర్వహించిన ఆ రామాంజనేయ రెడ్డి కూడా మేము అభినందనలు చెప్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాయిదా వేసినారు. ఈ ఇద్దరు అధికారులు సక్రమంగా వ్యవహరించడం వలన ఈరోజు పంచాయతీ ఎన్నిక వాయిదా పడింది. లేకపోతే పుస్తకంలో రాసుకోండి వరదరాజురెడ్డి గతంలో లాగా. గతంలో ఎన్ని చేయలే ఆయన. మా హయాంలోనే మున్సిపల్ చైర్మన్ ముక్తియార్ విషయంలో ఆదినారాయణ రెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ప్రొద్దుటూరులో తిష్ట వేసి జమ్మలమడుగు ఆర్డీఓ వినాయక ఎన్నికల అధికారి అయితే ఆ రోజు బలం లేకపోయినప్పటికీ కూడా రెండు రోజులు వాయిదా వేసి మూడో రోజు వాళ్ళు ఆసం రఘురామరెడ్డిని చేసుకున్నారు. అంతకుముందు ఒకసారి Kovvur Prasad Reddy municipal vice chairman కావాల్సింటే are Venkata Subbaiah రాసినారు. ఆ రోజైతే దారుణం. వరదరాజురెడ్డి ఇంట్లో పనిచేసే వాళ్ళను, వాళ్ళ గ్రామ పంచాయతీలో పనిచేసే కట్టుబలను కౌన్సిలర్లుగా కూర్చోబెట్టి ఎన్నిక చేసినాడు. అంటే ఆయనకు అలవాటు అది. ఒకసారి గోపురం పంచాయతీలోని లింగారెడ్డి మీద నోటి దౌర్జన్యమే చేసినారు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ప్రాతినిధ్యం వహించిన ఏ నాయకుడు ఎప్పుడూ దౌర్జన్యం చేయలే. రమణారెడ్డి చేయలే, లింగారెడ్డి చేయలే, కొవ్వూరు చేయలే, ఎవరు చేయలే. ఒకే ఒక వ్యక్తి నా దగ్గర వరకు మొదలుకుంటే మేము ఎవరూ దౌర్జన్యం చేయలే. ఒక్క వరదరాజురెడ్డి మాత్రమే కాంగ్రెస్లో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా దౌర్జన్యం చేసేది ఆయనే. హింసను ప్రేరేపించేది, దౌర్జన్యం చేసేది ఆయనే. కానీ శాంతి కాముకుడని ఆయన భుజాన్ని ఆయనే తట్టడుచుకునేది కూడా ఆయనే. ఇది ఆయనకు ఆనవాయితీ అయిపోయింది. ఈరోజు వాళ్ళు చేసిన దుర్మార్గము, దౌర్జన్యము మేము చెప్పడం కాదు. ఏమైనా రక్షించాల్సిన పోలీసులే మా మరణానికి కారణమైతే మీకు నిజంగా న్యాయమైంది?
మీరు రక్షణగా ఉండాలి మాకు. మమ్మల్ని పోలింగ్ ఆ ఎలక్షన్ హాల్ వరకు మమ్మల్ని పిలుచుకుపోవాల్సిన బాధ్యత మీదే. ఎన్నిక సజావుగా సక్రమంగా జరపాల్సిన బాధ్యత మీదే. లా అండ్ ఆర్డర్ను కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత మీదే. మరి ఈరోజు మీరు శాంతి భద్రతలను పరిరక్షించినారంటారా పోలీసులారా? ఈరోజు మీరు ఎస్పీ గారిని అదే అడుగుతున్నాం మేము. ఈ పదమూడు మందిని పొద్దున మేము డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వస్తాము. ఆ నుంచి మా వాళ్ళని పదమూడు మందిని పిలుచుకొని ఎన్నికల కేంద్రం దగ్గరికి పిలుచుకుపోయి ఎలక్షన్ జరిపి మళ్ళీ ఇంటికి పంపండి. లేదంటే మీరు వదలండి, మేము పిలుచుకొని పోతాం. నన్ను పిలుచుకొని పోయే అవకాశం మీరు ఇస్తే నాకు మీ మీ అవసరం అవసరం లేదు. చెప్పినా కదా, తప్పెట్లతో పిలుచుకొని పోతా, ఊరుకో కూడా కాదు, పిలుచుకొని పోతా. మమ్మల్ని రానియకుండా వాళ్ళను మాత్రం రానిచ్చేది కరెక్ట్ కాదు. పోలీసు వాళ్ళు రానిస్తే ఇద్దరిని రాని, రానియకుంటే ఇద్దరిని రానియాకు. లేదంటే పోలీసు వాళ్ళు రేపు ఒకరోజు సెలవు పెట్టమను, ఇబ్బంది ఏం లేదు. సెలవు పెట్టమను, ఇబ్బంది ఏం లేదు. డ్యూటీ చేయలే. మనిషి అనేవాడు మానవత్వంతో ఇతరులను చంపుతూ ఉంటే, దాడి చేస్తూ ఉంటే రక్షించే ప్రయత్నం చేస్తారు. మీరు ఆ ప్రయత్నం కూడా చేయలే మా మీద. ఈరోజు పెద్ద గొడవ జరగలేదంటే, ఈరోజు హింస ప్రొద్దుటూరులో చెలరేగలేదంటే కారణం ఊరికి. మళ్ళీ అడుగుతా ఉన్నా ఎస్పీ గారిని, అడిషనల్ ఎస్పీ ప్రకాష్ బాబు గారిని అడుగుతా ఉన్నా, ప్రొద్దుటూరు డిఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, రేపైనా మా పద్నాలుగు మంది వార్డు మెంబర్లను లోపలికి పంపించగలుగుతారా? లేక నేనే వీళ్ళని పిలుచుకొని పోవాలనా? మీరు పిలుచుకొని పోతామంటే మీకు అప్పచెప్తా, లేదు నువ్వు పిలుచుకొని పో ప్రసాద్ రెడ్డి అంటే తప్పెట్లతో పిలుచుకొని పోతా రేపు నేను వాళ్ళని. రాఘవేంద్ర రెడ్డిని అతి కష్టం మీద బయటికి పంపిస్తారు. పవన్ అనే అబ్బాయిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి, వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెడతానే తెలుగుదేశం పార్టీ మనుషులు ఆ పిల్లోని బలవంతంగా కామనూరు తీసుకొని పోతారు. పద్నాలుగు మంది ఉండే మా వార్డు మెంబర్లు పదమూడే ఉండారు, ఒక్కరు లేరు. ఆ ఒక్కరు ఇష్టపూర్వకంగా పోలే. రేపొద్దున ఆ పిల్లోడు పవన్ ఓటింగ్కి వస్తే వాళ్ళకు ఓటేస్తాడో మాకు ఓటేస్తాడో మీకే తెలుస్తుంది. ఆ పిల్లోడు ఏడుస్తున్నాడు, నేను మీతో రాను, మీతో రాను, మీతో రానంటే పోలీసులు ఇంటికాడ ఇడిచిపెడతారు. నా దగ్గర ఇడిచిపెట్టమని చెప్పి నా పోలీసులను నా దగ్గర ఇంటి ఇడిచిపెడతానని చెప్పి డిఎస్పీ గారు మాట ఇచ్చి నా దగ్గర ఇడిచిపెట్టకుండా ఇంటి దగ్గర ఇడిచిపెట్టి ఇంటి దగ్గర వాళ్ళ మనుషుల్ని పెట్టి వాళ్ళు ఎత్తుకొని పోతారు. నేను అడుగుతా ఉన్నా ప్రొద్దుటూరు డిఎస్పీ గారిని, కొత్తగా వచ్చినారు వారు, మహిళ, నిజాయితీగా ఉంటారనుకునే వారి మీద కూడా ఈ బుద్ధుడు కూడా వాళ్ళు ఆమె ఏదో అవినీతి చేసిందనే అభిప్రాయం లేదు నాకు, కఠినంగా వ్యవహరించలేదనేది ఉంది. ఆమె దుర్మార్గుల పట్ల, దౌర్జన్య పరుల పట్ల కఠినంగా వ్యవహరించలే ఆమె.
ఇంకా సిఐలు ఎస్ఐలు అయితే అన్నీ తెలుసు వాళ్ళకు. రామకృష్ణారెడ్డికి తెలుసు, మదిలేటికి తెలుసు, సంజీవ్ రెడ్డికి తెలుసు, అందరికీ ఎస్ఐలకు అన్నీ తెలుసు. చాలా ఏళ్ళ నుంచి పోలీసు ఉద్యోగం చేస్తున్నారు వాళ్ళకు. పట్టు, విడుపు, లఘువు, బిగువు, చట్టం, గిట్టం అన్నీ తెలుసు వాళ్ళకు. అన్నీ తెలిసే ఈరోజు వాళ్ళు విద్యుత్ ధర్మాన్ని పాటించినారు. వాళ్ళు ఏం ధర్మాన్ని పాటించినారు? విద్యుత్ ధర్మాన్ని పాటించినారు. అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయాలన్న విద్యుత్ ధర్మాన్ని పాటించినారు వాళ్ళు. మేము కూడా ఇవన్నీ మనసులో పెట్టుకుంటే, గుర్తు పెట్టుకుంటే, రేపొద్దున ప్రభుత్వాలు మారితే మీకు ఇబ్బందులు కలగవా? నేను కానీ ఇప్పుడు కూడా మనసులో పెట్టుకోవడంలే, మనసులో పెట్టుకోను. ఇప్పుడు కూడా మీకు మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తానా, దయచేసి రేపైనా ఎన్నికలను చాలా పగడ్బందీగా ప్రశాంత వాతావరణంలో చట్ట ప్రకారము ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎన్నిక జరపండి. లా అండ్ ఆర్డర్ను, శాంతి భద్రతలు పరిరక్షించండి. డిఎస్పీ గారికి, ప్రొద్దుటూరులో ఉండే అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ముఖ్యంగా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ పైన మాకు అపారమైన నమ్మకం ఉంది. రేపు ఈ ఎన్నికను సక్రమంగా జరిపి మీ నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ శాంతి కాముకునుగా చెప్పుకునే వరదరాజరెడ్డి యొక్క దాష్టికాన్ని, దుర్మార్గపు రౌడీయం చర్యలను గమనించమని చెప్తా ఉన్నా. ఇట్టి రౌడీకి, ఇట్టి దుర్మార్గునికి, ఇట్టి హింసను ప్రేరేపించేవానికి, అధికార వ్యామోహం ఉండే వ్యక్తికి మీరు ఓటేసినారన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలని కోరుతా ఉన్నా.
ఎస్పీని కలిశారా?
ఎస్పీని కలిసిన ఎస్పీని కలిసి చెప్పిన కింద పడి లాక్కుండా పోయి దాడి చేసి కింద పడి ఐబీ చేసి ఒక షర్టు చినిగిపోయి రాఘవ రాఘవని దాడి చేసినారు. హరి అని మా డ్రైవరు, మా జ ఎవరు డ్రైవర్ అయినా
భాస్కర్, సేట్ భాస్కర్.
సేట్ భాస్కర్ వాళ్ళ డ్రైవర్ సుబీబి ఐబీ మీద దాడి చేసినారు, రా రాళ్ళతో కొట్టినారు. ఇటు చూపి
అతను అతను తప్పింకునంటే అతను చాలా గట్టోడు డ్రైవర్.
అంటే అదృష్టం కొద్దీ బయట పన్నారనా?
అతను తప్పింకుని ఇద్దరు చేశాను.
ఇంకొకరికి.